హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్ ఇంకోటి ఏంటంటే పెమ్మసాని గారు ఎప్పుడైతే ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్లో ఉన్నారో పెమ్మసాని గారు కేంద్రం కేటాయించింది మాత్రమే పదిహేను వేల కోట్లు అని పెమ్మసాని గారు అన్నారు. ఇంకోటి ఏంటంటే ఎక్స్ట్రా అదనంగా పరోక్షంగా ఎనభై వేల కోట్లు కేంద్రం ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిందని పెమ్మసాని గారు అన్నారు. దీనికి ఎలా నిజంగా పరోక్షంగా ఎనభై వేల కోట్లు ఆంధ్ర రాష్ట్రం కేటాయించారా? కేటాయిస్తారా? అంతే పేపర్లో చెప్పడం కాదు. ఇంకోటి ఏంటంటే మీరు ముందే చెప్పారు, పేపర్లు ఎవరైనా చెప్తారు, కాకపోతే ఆన్ the spot ఇచ్చే ఇచ్చే దమ్ము ఉండాలని మీరు ముందే చెప్పారు. సో ఎప్పుడైతే పెమ్మసాని గారు చెప్పారో ఎనభై వేల కోట్లని, అది నిజంగా వచ్చే పరిస్థితి మనం చూడబోతున్నామా?
అంటే కాదు కదమ్మా, ఇప్పుడు కేంద్ర బడ్జెట్లో ప్రతి రాష్ట్రానికి డబ్బులు ఇస్తారు.
అవును.
మనం ఈ రాష్ట్రాలు ఏ రాష్ట్రానికి ఇవ్వలేదు అనేది కూడా అబద్ధమే కదా. అన్ని రాష్ట్రాలకి డబ్బులు ఇస్తారు. ఇప్పుడు మనం కట్టిన ట్యాక్సులు మనకు రావాలి. నిన్న దాంట్లో ఒక దాంట్లో చూస్తే ఒక ఎంపీ గారు చెప్తున్నారు, మన రాష్ట్రం రూపాయి కడతా అంటే ట్యాక్సు మనకి అరవై పైసలు డెబ్బై పైసలు వస్తుంది మనకి. అదే బీహారు రూపాయి కడితే ఏడు రూపాయలు వస్తుంది, యూపీ ఏడు రూపాయి కడితే ఏడు ఆరు రూపాయలు వస్తుంది. సో ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరికి చెడు జరుగుతుంది? సో మన ట్యాక్స్ మనకి ఇస్తున్నారు. ఎనభై వేల కోట్లు కానీ తొంభై వేల కోట్లు కానీ కోటి కోటి కోట్లు కానీ ఎన్ని ఇచ్చినా కానీ మన డబ్బు, పెమ్మసాని గారి జేబులోది కాదు, మోడీ గారి జేబులోది కాదు, మన డబ్బే మనకి ఇస్తున్నారు. First point. రెండో పాయింట్, పదిహేను వేల కోట్లు అమరావతికి స్పెసిఫిక్గా అప్పిస్తున్నారు. పోలవరానికి చెప్పారు కానీ పోలవరానికి రూపాయి కూడా లేదు, కమిటీ అవ్వాలి రూపాయి కూడా. సో ఆయన చెప్పిన ఎనభై వేల కోట్లు అది ఏమన్నా వస్తుందేమో. అది రావాలంటే ఇప్పుడు పునరావాసం ఉంది, పునరావాసాన్ని గురించి కమిట్ అవ్వట్లేదు వాళ్ళు. అవన్నీ చేస్తే కదా జరిగి నిజంగా జరిగినట్టు ప్రాజెక్టు. సో ఏం చేస్తారు ఏం చేయరు అనేది ఏం లేదు. ఇప్పుడు ఏ రాష్ట్రానికి ఇవ్వలేదని మన రాజీవ్ గాంధీ గారు చెప్పినట్టు, రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు అన్ని రాష్ట్రాలకి ఇచ్చారు, ఇవ్వలేదు అని కదా. అన్ని రాష్ట్రాలకి వాటి వాటి వాటాలు ఎట్లా ఉంటాయో ఆ వాటాల ప్రకారం ఇచ్చారు. ఆ వాటాలే అన్యాయమని మనం చాలాసార్లు మనం అయితే మనం కూడా చెప్పాం. ఇక్కడ చాలామంది చెప్తూ ఉంటారు ఈ వాటాలు ఇవ్వటమే తప్పు, అన్యాయం అని. ఎందుకంటే మనం కట్టే డబ్బులు మన రూపాయి మనకు రావాలి కదా అట్లీస్ట్.
అవును.
ఇప్పుడు వాళ్ళకి రూపాయికి ఆరు ఏడు రూపాయలు వెళ్తుంది ఇంకొక స్టేట్కి, మనకు రూపాయికి రూపాయి అయినా రావాలి కదా అనేది నా పాయింట్.
అవును.
అది రావట్లేదు.
సార్ ఇంకోటి ఏంటంటే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ గారి వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మాట అనడం జరిగింది. మేము కేంద్రానికి రెండు లక్షల చిల్లర కోట్లు మనం మేము ట్యాక్స్గా పే చేస్తున్నాం, కానీ కేంద్రం నుంచి మాకు ఒక్క రూపాయి కూడా సహాయం రాలేదు, అసలు ఎందుకని రావట్లేదని వాళ్ళు ఒక క్వశ్చన్ చేశారు. ఎందు మనం మనం ఏమని భావించచ్చు సార్? ఎందుకంటే అక్కడ ఉంది అరవింద్ కేజ్రీవాల్ కాబట్టి వాళ్ళకి వాళ్ళకి ఏమైనా కక్షపూరిత రా రాజకీయ పరంగా వాళ్ళు పెద్ద శత్రువు కాబట్టి అందుకే వాళ్ళకి మనీ ఇవ్వట్లేదని మనం అనుకోవచ్చా?
ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వాళ్ళ దాంట్లో మీరు చూస్తే పార్లమెంట్లో మాట్లాడిన దాంట్లో ఇందాక మీరు ఆయన ప్రతాప్ ఆయన మాట్లాడాడే దాంట్లో ఆయన చెప్పింది ఏంటంటే sixty percent of the
ఇమ్రాన్ ఇమ్రాన్ ప్రతాప్
ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి ఒకటి ఒక ట్యాక్స్, ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఇంకొక ట్యాక్స్, ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇంకొక ట్యాక్స్, మొత్తం భారతదేశానికి వచ్చే దాంట్లో మహారాష్ట్ర బాంబే నుంచి వెళ్తుంది
హ్మ్. హ్మ్. హ్మ్.
అని చెప్పింది. మహారాష్ట్రకి ఏం అవ్వలేదు అట్లా అనుకుంటా.
హ్మ్.
అట్లా నేను ఏంటంటే ఇందాక చెప్పానే, వాళ్ళు ఇచ్చే సిస్టమే తప్పు, అది పంచే సిస్టమే తప్పు.
హ్మ్.
ఆ పంచేది పంచుతున్నారు. ఇప్పుడు అదనంగా ఇప్పుడు ఏమంటాడు ఆయన, అక్కడ ఆ రాష్ట్రంలో బాంబేకి నాలుగు వేల కోట్లు ఇస్తే రిపేర్ అవుతుంది, అది కావాలి, అది ఇవ్వట్లేదు.
హ్మ్.
సో ఇట్లా రకరకాలుగా ప్రతి ఊళ్ళోనూ అట్టగా ఉన్నాయి. ఇప్పుడు రెండు లక్షల ఎనభై కోట్లు, రెండు లక్షల యాభై వేల కోట్లు ఆవిడ చెప్పినట్టు నిజంగానే కడతా ఉండొచ్చు.
హ్మ్.
రెగ్యులర్ అలాట్మెంట్ తప్ప అదనంగా కావాల్సిన ఇప్పుడు అక్కడ కొన్ని పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు మన అమరావతి లాగా స్పెషల్గా కొన్ని కొన్ని ప్రతి రాష్ట్రానికి ఒకటి ఒకటి ఉంటుంది.
అవును.
ఆ స్పెషల్ అన్నిటికీ ఎవరికి ఎక్కడ అలాట్మెంట్లు ఇవ్వాల.
హ్మ్.
ఒక్క ఆంధ్ర రాష్ట్రానికి బీహార్కి మాత్రం అలాట్ చేశారు, మిగిలిన చోట ఏ రాష్ట్రానికి అలాట్ చేయలేదు.
Okay.
So otherwise they have no right, మన ఆపే హక్కు వాళ్ళకి లేదు అసలు, ఎంతో కొంత ఇవ్వాలి అనుకుంటే.
హ్మ్.
మీకు ఇందాక మనం చెప్పారు, ఆయన పేరేంటి, ఆయన అభిషేక్ అభిషేక్ గారి స్పీచ్ మీరు వింటే వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇవ్వట్లేదు.
అభిషేక్. అవును.
అది నేను ఇందాక మొన్న చెప్పానే, అలాట్మెంట్ వేరు, డిస్బర్స్మెంట్ వేరు.
హ్మ్. ఇవ్ అవును.
అలాట్మెంట్ చేసిన డబ్బులు కూడా ఇవ్వలేదని చెప్పి అభిషేక్ దాంట్లో స్పీచ్ మీరు వినండి, దాంట్లో చెప్తారు, డీటెయిల్స్ ఉంటాయి దాంట్లో.
అవును. హ్మ్.
సో నేను చెప్పింది అదే, పదిహేను వేల కోట్లు చేశారు. బట్ ఫార్చునేట్గా ఏంటంటే ఇది అప్పు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు వరల్డ్ బ్యాంక్ డైరెక్ట్గా ఇస్తుంది కాబట్టి పర్లేదు, కానీ వీళ్ళు అలాట్ చేస్తే ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారో తెలియదు.
హ్మ్.
అందుకే నాకు పోలవరం మీద డౌట్, మళ్ళీ డబ్బులు ఇస్తారా ఎవరా, ఇస్తే కానీ కంప్లీట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.